ప్రేక్షకులందరికీ నమస్కారం. కిందటి వీడియోలో అరుణాచల మహత్యంను కేనోపనిషత్తు అలాగే స్కందపురాణం ప్రకారం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో arunachalam గిరిపైకి ఎక్కే ప్రయత్నం చేసిన మాకు అరుణగిరిపై కలిగిన అనుభవాలు అలాగే మాకు మిగిలిన జ్ఞాపకాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేయాలని అనుకుంటున్నాం. దయచేసి ప్రేక్షకులందరూ మాకు సహకరించగలరని, మీ సపోర్ట్ అందించగలరని కోరుకుంటున్నాం.
arunachalam ఈ సృష్టిలో సమస్త జీవరాశులకు పుట్టినిల్లు అని అనటంలో.
బహుశా మాకు కలిగిన ఈ అనుభవం సాక్ష్యంగా ఉంటుందో ఏమో. arunachalam వెళ్ళగానే ఎటువంటి ప్రాపంచిక ఆలోచనలు లేకుండా మా మనస్సు పూర్తిగా ఆ అరుణాచలేశ్వరుని పైనే నిలిచింది. మేము మా తల్లిదండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎటువంటి స్వచ్ఛమైన ప్రేమ అనుభవాన్ని పొందుతామో అటువంటి అనుభవమే మాకు ఈ అరుణాచలంలో కలిగింది. మా మనస్సు అరుణాచలేశ్వరుని పైనే ఉంది. గిరి ప్రదక్షిణ చేసి తదుపరి ఆ అరుణాచలేశ్వరుని దర్శించి మేము ఎంతో సంతోషించాము. సాక్షాత్తు అపీత కుచాంబ అమ్మవారు వండి ప్రసాదంను అమృతంతో లయం చేసి పంచిందా అన్నట్లుగా ఉన్నాయి అరుణాచలంలోని లడ్డూ ప్రసాదం, చక్కెర పొంగలి, పులిహోర. ఈ ప్రసాదాలు అమ్మవారే వడ్డించిందా అన్నంతగా అనుభవం మాకు కలిగింది. అంతటి అనుభవాన్ని ఇచ్చిన ఈ arunachalam అద్భుతం. చాగంటి గారు చెప్పినట్లు మానవ జీవితంలో ఈ అరుణాచల యాత్ర ఒక మైలురాయి అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి arunachalam ఆలయం నుండి బయటికి వచ్చి రమణాశ్రమం వెళ్ళాము. ఈ రమణాశ్రమంలో భగవాన్ రమణ మహర్షి దర్శనం చేసుకుని రమణాశ్రమంలో ఉన్న ధ్యాన మందిరంలో కొంతసేపు ధ్యానం చేసి ఆశ్రమంలో ఉన్న గోశాల, గ్రంథాలయంను దర్శించి అక్కడి నుండి శివ సన్నిధికి వెళ్ళాము. శివ సన్నిధిలోనే ఆ రాత్రి విశ్రాంతి తీసుకున్నాము. ఆ తరువాత నేను నా తోటి వారం కలిసి అరుణగిరి పైకి ఎక్కి అరుణగిరి శిఖర దర్శనం చేయాలని సంకల్పించుకున్నాము. మేము అందరం కలిసి అరుణగిరి పైకి ఎక్కే ప్రయత్నం చేశాము. రమణాశ్రమం వెనకాల గేటు నుండి స్కందాశ్రమం వెళ్ళే దారిలో అందరం సాక్షాత్తు ఆ సదాశివుడే అరుణగిరిగా వెలిశాడు అని గుర్తించి ఆ అరుణగిరికి నమస్కరించి అక్కడి నుండి స్కందాశ్రమానికి వెళ్ళాము. స్కందాశ్రమంలో కొంతసేపు ధ్యానం చేసుకుని అక్కడి నుండి రమణ మహర్షి స్నానం చేసి రాయిని విభూతిగా ఉపయోగించినటువంటి స్థలానికి వెళ్ళి ఆ యొక్క స్థలంను దర్శించాము. స్కందాశ్రమం నుండి అరుణగిరి శిఖర దర్శనానికి ప్రయత్నం మొదలు పెట్టాము. అరుణగిరి శిఖర దర్శనానికి ఈ విధంగా కొండపైన అరుణగిరి శిఖర దర్శనానికి ఈ విధంగా కొండపైన గుర్తులు రాసి ఉన్నాయి కదా, ఈ గుర్తులను అనుసరించి వెళ్ళాలి. ఆ విధంగా ఆ యొక్క అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ దాదాపు సగం వరకు వెళ్ళాము. కొంత దూరం వెళ్ళాక మాకు దాహం వేసింది. కానీ మేము మా వెంట వాటర్ బాటిల్ తీసుకువెళ్ళలేదు. దానికి గల కారణం అరుణగిరి పైన వాటర్ బాటిల్ను పడివేసి చెత్తను వేయడం మాకు ఇష్టం లేదు. ఇది సరి అయిన పద్ధతి కూడా కాదు. ఇలా కొద్ది దూరం వెళ్ళగానే మా భక్తికి మెచ్చిన అరుణాచలేశ్వరుడే మాకు నీళ్లను అందించాడు.
ఆ తర్వాత అరుణాచలేశ్వరుడు అందించిన నీళ్లను త్రాగి మనస్ఫూర్తిగా అరుణాచలేశ్వరుణ్ణి మనస్సులో తలుచుకొని అరుణగిరి శిఖర దర్శనానికి ప్రయత్నం కొనసాగించాము. అప్పుడు నాకు కొంత అహంకారం వచ్చింది. అరుణగిరిని నేను సులభంగా ఎక్కగలనని అనుకున్నాను. అలా అనుకుంటూ కొంత దూరం వెళ్ళగానే నాలో పూర్తి శక్తి నశించింది. ఓపిక లేక అరుణగిరిపైనే పడిపోయాను. నా వెంట వచ్చిన వారికి కూడా శక్తి నశించి ఓపికలు కోల్పోయారు. అప్పుడు వెంటనే ఒక వ్యక్తి స్కందపురాణం ప్రకారం అరుణాచల మహత్యంను గుర్తుకు చేశారు. బ్రహ్మ విష్ణువు అహంకారం పడ్డారు. అరుణగిరి శిఖర దర్శనం చేయాలని విఫలమయ్యారు. అహంకారం వల్ల వారు విఫలం అయ్యారని ఆయన అన్నారు. ఆ క్షణం ఆ మాటలు వినగానే నాలో అహంకారం తొలగిపోయింది. నన్ను క్షమించు అరుణాచల అని మనస్సులో అనుకుని నీ అనుగ్రహం ఉంటేనే నీ శిఖర దర్శనం కలుగుతుంది అని ప్రయత్నం మొదలుపెట్టాము. ఇంకా దయ కలగలేదేమో ఆ అరుణాచలేశ్వరునికి మా పైన. మా అందరినీ పరీక్షించాలని సంకల్పించాడేమో ఆ అరుణాచలేశ్వరుడు. ఒక్కసారిగా మేఘాలు కమ్మాయి. ఎటువంటి వీక్షణ పరిస్థితి లేకుండా పోయింది. వర్షం కురిసింది. అప్పుడు మాలో ఒక వ్యక్తి ఇలా అన్నాడు, చచ్చినా వెనుకకు వెళ్ళము. ఆ అరుణాచలేశ్వరుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ప్రాణం పోయినా నా తుది శ్వాస ఆ అరుణగిరి శిఖరం పైనే విడుస్తా అని అన్నాడు. ఆ మాటలు వినగానే మాలో ధైర్యం, భక్తి, విశ్వాసాలు పెరిగి అదే నమ్మకంతో అందరం అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో ఆ అరుణగిరి శిఖర దర్శనం చేశాము. అద్భుతంగా ఉంది అరుణగిరి శిఖర దర్శనం. సృష్టి మొత్తం ఈ అరుణగిరి పైనే ఉంది. బ్రహ్మ సదాశివుణ్ణి ఈ విధంగా వరం కోరుతాడు. అరుణగిరిపై దేవతలు జంతువులుగా, వృక్షములుగా, బావులుగా, సిద్ధులుగా ఉంటారు అని వరం కోరగా సదాశివుడు తదాస్తు అని వరం ఇచ్చాడు అని స్కందపురాణంలో అరుణాచల మహత్యంలో ఈ విధంగా ఉంది. అంటే మేము ఆ దేవతల సహకారంతో ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అరుణగిరి శిఖర దర్శనం చేశాము అని మాకు అర్థమయ్యింది. ఈ విధంగా మాకు అరుణాచలంలో అలాగే అరుణగిరిపై కలిగిన అనుభవాలు, జ్ఞాపకాలు ఈ విధంగా కలిగి ఉన్నాయి. అరుణాచల శివ. ఆ అరుణాచలేశ్వరుడు మా అందరిపైన కరుణ ఉంచి ఆ అరుణాచలేశ్వరుడు గిరిగా వెలిసి అరుణగిరి యొక్క శిఖర దర్శనం చేయించాడు మా చేత. అటువంటి అరుణాచలేశ్వరుడి పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సహకారం అందించాలని ప్రేక్షకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.